ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సాయి భక్తులందరూ ఆ సాయినాథుని ఆశీర్వాదాలను పొందండి. అలాగే తమ్నైల్లో కనిపిస్తున్నటువంటి యాపిల్స్ ఆ సాయినాథుడు ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించాలి అని అంటే కనుక మీకు మీ మనసులో ఉన్న కోరికని కోరుకొని ఆ ఒక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఐదు ఐదో నెంబర్ని కానీ మీ మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మాటని వినండి రండి. తల్లి, నువ్వు చాలా దుఃఖంగా ఉంది, చాలా బాధగా ఉంది బిడ్డ తండ్రి అని నువ్వు ప్రతినిత్యము నన్ను పిలుస్తూనే ఉన్నావు కదా తల్లి. నీకు భరించలేకుండా ఉన్నాను తండ్రి, నేను నేను ఈ బాధల్ని భరించలేకపోతున్నాను తండ్రి అని ప్రతి నిత్యము నువ్వు తిండి లేకుండా అదే నువ్వు ఏ పని గురించి అయితే పదే పదే ఆలోచిస్తూ ఉన్నావో తండ్రి, నువ్వు నీ ఆరోగ్యం అంతా పాడు చేసుకుంటున్నావు తల్లి. నువ్వు ప్రతినిత్యం అదే ఆలోచిస్తూ ఉంటున్నావు తల్లి. నే నువ్వు నన్ను నమ్ము, నేను ఉన్నాను అనే నమ్మకం నీలో ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఈ ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. నువ్వు రాత్రిళ్ళు నిద్ర నిద్ర కూడా పట్టట్లేదు, కాపాడు తండ్రి అని ప్రతి నిత్యం నువ్వు నన్ను పిలుస్తున్నావు కదా బిడ్డ. అందుకే తల్లి నేను నేను ఈరోజు నీ దగ్గరికి వచ్చాను తల్లి. నీ సాయిని స్మరిస్తూ నువ్వు ఎప్పుడు ప్రతి నిత్యము నీ సాయి నన్ను స్మరిస్తూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు నువ్వు అనుకున్నది జరుగుతుంది. నువ్వు దేనికోసమైతే భయపడుతున్నావో, ఎన్నో రాత్రులు ఎన్నో రాత్రుల నుంచి నువ్వు నిద్ర లేకుండా అయితే ఉన్నావో ఆ రోజులన్నీ తొలగిపోయే సమయం వచ్చింది. నువ్వు నన్ను ప్రతి నిత్యం పిలుస్తూనే ఉన్నావు కదా బిడ్డ. ఖచ్చితంగా నీకు నేను ఇచ్చే బహుమతి చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి బిడ్డ. నువ్వు నన్ను నా నామస్మరణని చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు బిడ్డ. నువ్వు నాకు ఒక చిన్న మాట ఇవ్వు. ఆ మాట ఏంటి అని అంటే కనుక నువ్వు అన్నదానం చెయ్యి, నీ చింతలన్నీ తొలగిపోతాయి. ఇది నీ శ్రీ సాయి మాట తల్లి. నీకు ఎంత తోస్తే అంత, ఎంతమందికి అయితే అంతమందికి నువ్వు అన్నదానాన్ని అయితే చేయు బిడ్డ.
ఓం సాయిరామ్. అలాగే నువ్వు ఆరో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే ఆ తండ్రి చెప్పే మాట ఏంటో తెలుసా? నేను నిన్న మీ ఇంటికి వచ్చాను, నువ్వు నన్ను గమనించావా? ప్రియమైన నా నా బిడ్డ తల్లి, నేను ఎల్లప్పుడూ మీ పక్కనే ఉంటాను. మీ విశ్వాసాన్ని, మీ సహనాన్ని మీతో ఉంచుకో తల్లి. దాన్ని ఎప్పటికీ నువ్వు వదలవద్దు. నువ్వు నీ సహనాన్ని, నీ విశ్వాసాన్ని విడిచిపెట్టనంతసేపు కూడా నేను నీ ఎప్పుడు నీ వెంటే ఉండి నీతోనే తిరుగుతూ ఉంటాను బిడ్డ. నువ్వు ఒక శుభవార్త మూలానుంది అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు. ఆ శుభవార్త రానే వచ్చేసింది తల్లి. నన్ను నమ్ము, నేను అసాధ్యాలను సాధ్యం చేయగలనని నువ్వు నమ్ముతున్నావు కదా నన్ను. అలాగే కష్టకాలంలో మీకు సహాయం చేసిన వ్యక్తులను కూడా మర్చిపోవద్దు నువ్వు. నీ నువ్వున్న కష్టాలలో నీకు ఏ వ్యక్తులైతే సహాయం చేశారో ఆ వ్యక్తులకి నువ్వు ఏం సహాయం చేయాలి, ఆ వ్యక్తులు ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నది నువ్వు ఆలోచిస్తున్నావా? నీ సహాయాన్ని, వాళ్ళు చేసిన సహాయాన్ని నువ్వు పొందేవు తప్ప వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? నీతో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు వస్తారు. నువ్వు ప్రతినిత్యం వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నావు. ఖచ్చితంగా నీ విలువ తెలిసిన రోజు వాళ్ళు ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తారు. నీ విలువ తెలియాలి అని అంటే కనుక నువ్వు నిన్ను నీకు సహాయం చేసిన వాళ్ళని, ఆ వ్యక్తులను నువ్వు మర్చిపోకుండా ఉండు తల్లి. నేను నువ్వు దీపం వెలిగించి నన్ను పిలవండి, మరుసటి క్షణం నేను నీ దగ్గరకు వస్తాను అని బాబా ప్రతి నిత్యము ఈ మాట చెప్తూనే ఉంటారు. నువ్వు దీపం వెలిగించి తండ్రి సాయినాథ అని నువ్వు ఒక్క పిలుపు పిలిచావు అని అంటే కనుక నేను నీ దగ్గరే ఉంటాను బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే ఏడో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదా, అతిగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ప్రతీది ఒక్కొక్కటిగా సరిచేయబడుతుంది, నిదానంగా సరిచేయబడుతుంది. దానికి కొంత సమయం అనేది పడుతుంది. నా బిడ్డల్ని సంతోషంగా ఉండాలి, వాళ్ళు నిస్వార్థంగా కోరుకునే వాళ్ళ వాళ్ళకి ఎలా ఉండాలి అన్నది నేను ఖచ్చితంగా వాళ్ళని ఎలా చూసుకోవాలి అన్నది నాకు తెలుసు. నువ్వు కోపం వచ్చినప్పుడు కళ్ళ నుండి కన్నీరు రానివ్వు, కానీ మాటల్ని రానియద్దు.
నీ కోపంలో నువ్వు మాట్లాడే మాటలకి ఎన్నో అర్థాలని ఉంటాయి. నీ నోటి నుంచి వచ్చే మాటని జారవిడిచినట్లయితే ఆ ఎదుటివారు పడే బాధ కూడా, ఆ బాధ నీకు కూడా వర్తిస్తుంది. అందుకే నువ్వు మాట్లాడేటప్పుడు అవతలి వాళ్ళని మనసుని బాధ పెట్టకుండా మాట్లాడాలి అని అంటే కనుక నువ్వు ఖచ్చితంగా కోపాన్ని అయితే తగ్గించుకోవాలి. నువ్వు కోపం లేకుండా మాట్లాడు, నువ్వు ఖచ్చితంగా నువ్వు జీవితంలో నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు కోపంతో మాట్లాడుతూ ఉంటే నీ దగ్గరికి ఎవరు వస్తారు? అసలు ఎందుకు వస్తారు? నీ కోపానికి నీ కోపం నీకు శత్రువు, బద్ద శత్రువు అవుతుంది. అందుకు నువ్వు కోపంగా ఎప్పుడూ ఉండద్దు. ఆ సాయి నామస్మరణ చేసుకుంటూ ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్పే సాయినాథుని మాటలు వింటూ కూడా నువ్వు అలా ఎందుకు ఉండలేకపోతున్నావు తల్లి? ఒక్కోసారి మనం దై అసలు దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు భక్తికి కూడా దూరమైపోతూ ఉంటున్నాము. అందుకే నువ్వు ప్రతినిత్యం కూడా ఆ నీడాడంబరాలని పక్కన పెట్టి ఆ దేవుడి మీద శ్రద్ధతో, భక్తితో, శ్రద్ధ సబూరితో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నట్లయితేనే నీ జీవితం అనేది బాగుంటుంది. నువ్వు భక్తులు గుంపులుగా ఎంతమంది జనాలున్నా కూడా నా కళ్ళు ఎప్పుడూ నీ వైపే ఉంటాయి. నీవు నాకు ఎల్లప్పుడూ ముఖ్యమే కాబట్టి నేను నిన్నే చూస్తాను బిడ్డ. నా ఎంతమంది జనం ఉన్నా కూడా నువ్వు చేసే నమ్మకం, నీకు నీకున్న సహనం, ఓర్పుని చూసి నేను నిన్నే చూస్తాను బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే ఎనిమిదవ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు తాకినట్లయితే, నీ మనసులో ఉన్న కోరికనైతే తలుచుకొని నువ్వు ఎనిమిదో నెంబర్ని కానీ తాకున్నట్లయితే మీరు అనుకున్నవి అనుకున్నట్లుగానే జరిగే సమయం వచ్చింది. ధర్మబద్ధమైనవి తప్పకుండా నీ కోరికల నీ కోరికలకి ఎటువంటి అడ్డు లేదు. నీ కోరికలన్నీ నెరవేరబడతాయి. ఖచ్చితంగా విశ్వాసం ఉంచు, నువ్వు నమ్మకంతోనే ఉండు. డబ్బులు నీ దగ్గర లేకపోయినా కష్టంలో ఉన్నవారికి సాయం చేసే మంచితనం అనేది నీలో ఉంది. అలా ఉంటే కనుక నిన్ను మించిన ఐశ్వర్యవంతులే ఉండరు. ఖచ్చితంగా నువ్వే కోటీశ్వరుడు కూడా అవుతావు. నువ్వు భాగ్యం నాకు లేదు అనుకుని అందుకే నిన్ను నా గుండెల్లోనే పెట్టుకున్నాను తండ్రి, నా మనసులో మాటని చెప్పు తండ్రి అని నువ్వు ప్రతినిత్యం అడుగుతూ ఉన్నావు కదా.
మానవులు తప్పు చేయటం సహజం. చేసిన తప్పుని ఒప్పుకొని తప్పుడు మార్గం వదిలిపెట్టడమే ఉత్తమం. అంతే కదా తల్లి. నువ్వు మా మానవులందరూ తప్పులు చేస్తూనే ఉంటారు. నువ్వు ప్రతినిత్యం దేని గురించే కదా ఆలోచిస్తూ ఉంటున్నావు ఎప్పుడూ కూడాను. సంస్కారం, శ్రద్ధ, సహనం, వినయం కలిగి ఉండటమే ఉత్తమం కావటానికి మనం చేసే ప్రయత్నంలో మనం మనం వేసే మన మొదటి అడుగులో ఈ మొదటి మార్గాన్ని ఆ దేవుడి మీద విశ్వాసంతో, ఆయన మీద ఉన్న నమ్మకం, ధైర్యంతో నువ్వు ముందడుగు వేయు తల్లి. ఓం సాయిరామ్. అలాగే తొమ్మిదో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ మీరు తాకినట్లయితే సాయి చెప్పే మంచి మాట, ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు, వారిలో ఉన్న చెడ్డ లక్షణాలని నువ్వు పట్టించుకోవద్దు. ఆ చెడ్డ లక్షణాల గురించి నీకు అనవసరం. దాని దాని వెనుక ఉన్న అంతరార్థాలు అదంతా కూడా నీకు నీకు అనవసరం, నీ మనసులోకి రానివ్వద్దు. మనకు మనం మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మన మనసుకు కూడా తెలియాలి. మనం మంచిగా ఉన్నాము అనేది ఆ ఒక్క మాటే మనల్ని మనం పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో మనం మంచి మార్గంలోనే నడుస్తూ ఉండాలి. అలా నడిస్తేనే కదా మన జీవితంలో వచ్చే మార్పులన్నిటిని మనం ఎదుర్కోగలుగుతాం. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ కర్తవ్యం నీవు ఎప్పుడూ మరవకూడదు. ఎందుకంటే ఎలా జరగాల్సిందో అలా జరుగుతుంది, జరగవలసిన పనులు జరిగేలా నేను దారి వేసెదను అని సాయినాథుడు ఎప్పుడూ మనకి చెప్పుతూనే ఉంటారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. మనకి ఆ సాయినాథుడి మీద నమ్మకంతో నువ్వు వేసే ప్రతి అడుగులోనూ నీకు ఎలాంటి హాని జరగకుండా ఆ సాయినాథుడు ప్రకటిస్తున్నారు, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పి. నీ ఇంటి దగ్గరికి ఏ జబ్బు రాదు, రానివ్వను అని చెప్పి ఇప్పుడు ఈ నెలలో నువ్వేం కోల్పోయావో వాటిని మళ్ళీ తిరిగి పొందే అవకాశాన్ని కూడా నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆ సాయినాథుడు మనకి ఖచ్చితంగా ఒక నమ్మకాన్ని అయితే ఇస్తున్నారు. అది నువ్వు ఎప్పటికీ పోగొట్టుకోకూడదు. ఓం సాయిరామ్. రేపటి సాయివాక్కుతో మళ్ళీ సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.